ఒక వ్యక్తి ఒక నిర్ణయం తీసుకుని అడుగులు వేస్తున్నారు అంటే దాని అర్థం ఏంటి? దానిపై తాను పర్ఫెక్ట్గా ముందుకెళ్లాలని డిసైడ్ అయ్యారని అనుకోవచ్చు. రాజకీయ నాయకులు ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ అడుగు వేయాలని అనుకున్నా దాని వెనకాల 100 ఆలోచించి అడుగులు వేస్తుంటారు. ప్రతిపక్షాన్ని ఎలా దెబ్బకొట్టాలి అనే విధంగా అధికారంలో ఉన్న వాళ్ళు ఆలోచిస్తుంటే, అధికార పీఠం ఎక్కి ఆచరిస్తున్న తీరును బాలేనప్పుడు ఎలా ఎండగట్టాలనే తీరు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా ఆచరిస్తుంటారు. తాజాగా andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు ఒక్కసారి గమనిస్తుంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ప్రజల వద్దకు వస్తున్న తీరు, ప్రజల గుండెల్లో jagan ఏ స్థాయిలో ఉన్నారు అనే దానికి అద్దం పడుతుంది తాజాగా జరుగుతున్న పర్యటనలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చి పడేస్తున్న తీరు. వాస్తవానికి కూటమి అధికారంలోకి వచ్చిన ఈ తొలి నాళ్లలో ఖచ్చితంగా కూటమి వైపు కాస్తో కూస్తో ప్రజల మొగ్గు ఉంటుంది సాధారణంగా. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి చెందిన అనంతరం chandrababu నాయుడు గారు కూటమి అధికారంలోకి వచ్చిన తొలి రోజుల్లో ఏదో చేంజ్ జరిగిపోతుంది అని, ఏదో తేడా గమనించవచ్చు అని అంతా కూడా 1000 కళ్ళల్లో ఒత్తులు వేసుకొని చూశారు. కానీ ట్విస్ట్ ఏంటయ్యా అంటే, దారుణమైన పరిపాలన 40 ఏళ్ల రాజకీయ నాయకుడు chandrababu నాయుడు గారు చూపిస్తుండడంతో jagan 1000 రెట్లు బెటర్ కదా అనే పొజిషన్కు ఇప్పుడు చాలామంది రాజకీయ నాయకులే రావటం ఇంతకన్నా ఓటమికి ప్రధాన కారణాలు ఏమీ ఉండకపోవచ్చు. కూటమి కూలిపోవడానికి ఇంతకన్నా ఉదాహరణ ఉండకపోవచ్చు. jagan వస్తే కూటమి సర్కార్ ఎందుకు కంగారపడుతుంది? jagan బయటకు వచ్చి తిరుగుతుంటే కూటమి ఎందుకు వణిక్కిపోతుంది? ఢిల్లీ పెద్దలు jagan వెనుక ఉన్నారు అనే టాక్ నిజంగా నిజమేనా? ఇప్పుడు చర్చిద్దాం. andhra pradesh లో ప్రముఖంగా jagan, chandrababu ఇద్దరి మధ్య పోరు చాలా వేగంగా ఉంది. గతంలో అయినా, ప్రస్తుతమైనా, రాబోయే కాలంలోనైనా మరో 15-20 ఏళ్ళు ఇద్దరి మధ్య బలమైన పోటీ ఉంటుంది అనడంలో సందేహం అవసరం లేదు. అదేందయ్యా 15 ఏళ్ళు 20 ఏళ్ళు వీళ్ళకి ఇద్దరికే పోటీ అంటున్నావు, మరి మధ్యలో మా పవన్ ఏం చేశాడు అని బహుశా పవన్ కార్యకర్తలు పవన్ను అభిమానించే వాళ్ళు అనుకోవచ్చు. కానీ ఇక్కడ విషయం ఏందయ్యా అంటే, పవన్ తన రాజకీయ పార్టీ తన సొంత ఎజెండాతో పార్టీని పైకి తెచ్చే ఆలోచన కానీ, అమలు చేసే పెద్ద ఆలోచనలు కానీ ఆయన చేసే ఉద్దేశం లేదని స్వయంగా pawankalyan లాంటి వ్యక్తి చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చారు. కూటమి అధికారంలో ఉంది కాబట్టి ఏదైనా చెల్లుతుంది అనుకుంటూ పోతే కాదు కదా. ఎప్పుడు కూడా ఇండిపెండెంట్గా తన ఆలోచన తనకు ఉండాలి. కానీ అసెంబ్లీ సాక్షిగా pawankalyan అన్న మాట ఏమిటి? chandrababuతో మరో 15 ఏళ్ళు కలిసి నడవాలని అనుకుంటున్నాను అన్నారు. నిజంగా అది ప్రాక్టికల్గా రాజకీయాల్లో సాధ్యమేనా? అస్సలు సాధ్యం కాదు. 2014 నుంచి 2019 దాకే కొద్ది రోజుల్లోనే విడిపోయిన మీరు కనీసం 5 ఏళ్ళు కలిసి ఉండలేదు గతంలో. మరి ప్రస్తుతం ఇప్పుడు ఈ 10 నెలల్లోనే 2-3 సార్లు పవన్ అసహనంతో, నిజంగా ఆగ్రహంతో బయటపెట్టిన కొన్ని అంశాలు కూడా ఉన్నాయి.
తిరుమల తిరుపతి లడ్డు వ్యవహారంలో వెనకకు ముందుకు ఏమీ చూడకుండా పవన్ మాట్లాడిన తీరు నవ్వుల పాలైపోయారు. ఏకంగా ఆ తర్వాత తొక్కిసలాటలో ఏకంగా మరణించిన కుటుంబాల విల్ల ఏకంగా తిరుమల తిరుపతి ఘటనలో ఎప్పుడు చరిత్రలో జరగనంత తొక్కిసలాట జరగడం, చనిపోవడం, పవన్ స్వయంగా క్షమాపణలు చెప్పడం, తప్పు మాదే అని చెప్పడం మరో నిదర్శనం. ఈ రెండు నిదర్శనం కాకముందే లా అండ్ ఆర్డర్ అనేది నా చేతుల్లో ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను, లా అండ్ ఆర్డర్ కుప్పకూలుతుంది, సరైన దారిలో నడవడం లేదు, ఎవడూ నా మాట వినడం లేదు అని స్వయంగా పవనే అన్నాడు. 10 నెలల్లో 10 మాటలు స్వయంగా పవనే అన్నప్పుడు ఇక 15 ఏళ్ళు కలిసి ఉంటారని అంత ఈజీగా ఎలా అనుకుంటాం బాస్? ఖచ్చితంగా అది జరిగే ఉద్దేశం లేదు. ఇక్కడ jagan చాలా ప్లాన్డ్గా ముందుకు వెళ్తున్నారు. కేంద్రంను తాను టచ్ చేయకుండా, కేంద్ర పెద్దల జోలికి వెళ్లకుండా తాను మాత్రం andhra pradesh లో తన టార్గెట్పై గురి పెట్టడంలో jagan సక్సెస్గానే ముందుకెళ్తున్నారని చెప్పొచ్చు. ప్రతిపక్షంలో ఉన్న ప్రజల గుండెల్లో jagan ఉన్నాడా లేదా అన్నది పాయింట్. రేపు అధికారంలోకి రావాలన్నా ఇంకేం కావాలన్నా ప్రజల తీర్పు అల్టిమేట్గా అదే ఫైనల్. మరి ఆ ప్రజల తీర్పు ఎటువైపు ఉందన్నదే ఫైనల్. ఈరోజు chandrababuను ఆ ముఖ్యమంత్రి చైర్లో కూర్చోబెట్టింది అదే ప్రజల తీర్పు అని అనుకుంటే, రేపు ఇదే ప్రజల తీర్పు కదా రేపు డిసైడ్ ఫ్యాక్టర్. మరి ఆ ప్రజలే ముఖ్యం అనుకుంటున్నావు jagan ఖచ్చితంగా వాళ్ళ వైపు అడుగులు వేస్తున్నారు. తెర వెనుక కేంద్ర పెద్దలతో తన సొంత మద్దతు ప్రకటిస్తూనే తన సొంత మద్దతుతో పాటు కేంద్రం విధి విధానాలను సైతం ఆచరిస్తూ ముందుకెళ్లడం కూడా ఇక్కడ ముఖ్యమైన గమనార్హం. హిందూ ధర్మం అంటూ కేంద్రంలోని ఎన్డీఏ సర్కార్ ఎప్పుడూ అంటుంది. ధర్మంగా ధర్మబద్ధంగా హిందూయిజాన్ని ముందుకు తీసుకెళ్లే ఒక పెద్ద ఎజెండాతోనే వాళ్ళు అడుగులు వేస్తున్నారు. అందులో భాగంగానే pawankalyan ముందు పెట్టుకొని నడవాలనుకుంటున్నారు. అందుకే పక్క రాష్ట్రాల్లో కూడా ఆయనను తిప్పి హైలైట్ చేస్తున్నారు. ఇక్కడ jagan కూడా తాజాగా చిలుకూరి బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకుడు రంగరాజును పై దాడిని చాలా తీవ్రంగా ఖండిస్తూ ఆయనతో ఫోన్లో పరామర్శించారు. తద్వారా జగన్మోహన్ రెడ్డి గారు సైతం రంగనాథ్ యోగక్షేమాలు తెలుసుకోవడంతో నిజంగా తెలుగువాడే కాదు, ఏకంగా హిందూయిజాన్ని, ఇలాంటి దేవాలయాలను, కోట్లాది దేవాలయాలను ఒక అర్చకులుగా ఉన్న ఈ వ్యక్తులకు ఏదైనా జరిగితే నేను ఉన్నాను అని చెప్పే సందేశాన్ని కూడా jagan ఇవ్వడం సంతోషకరమైన విషయం. చిలుకూరి బాలాజీ దేవాలయంలో అర్చకుడు రంగరాజన్పై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నానని చెప్పిన jagan హిందూయిజాన్ని గొప్పగా తారాస్థాయిలో ఉంచే ఈ అర్చకులే ముఖ్య ప్రధాన పాత్ర అని కూడా ఆయన అనేక సందర్భాల్లో అన్నారు. అంటే ఎక్కడ ఎప్పుడు ఎలా ఉండాలో తెలుస్తూనే jagan తన నిర్ణయాలు, తన అడుగులు ఉంటాయి. jagan వెనుక ప్రధాని నరేంద్ర మోదీ ఉన్నారా? అందుకే jagan అరెస్ట్ చేయడం లేదా? అందుకే బెయిల్లో ముందుకు సాగడం లేదా? అంటే పై విషయాలు ఏవి కూడా మనకు అంత క్లారిటీగా ఎవరికి కూడా అంత క్లారిటీగా తెలియదు. కానీ ఒకటి మాత్రం సత్యం, అల్టిమేట్గా ప్రజలకు కావాల్సింది ఒక అధినేత ఇవ్వలేనప్పుడు ఖచ్చితంగా ప్రజలకు ఇవ్వాల్సినవి, దక్కాల్సినవి దక్కాలి, దానిపై పోరాడాల్సిన వ్యక్తి పోరాడాలి. ఇక్కడ jagan కన్నా గట్టిగా ధీటైన వ్యక్తి మరొకరు లేరు chandrababuను ఢీకొట్టేందుకు. ఇక్కడ chandrababuను గద్దె దించే కార్యక్రమంలో భాగంగానే jagan ఈ అడుగులు వేస్తున్నారు. పర్ఫెక్ట్ ప్లాన్తోనే jagan ముందుకెళ్తున్నారు. ఇటీవల రైతుల కష్టం మేరకు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వెళ్తే ఆ ప్రజాదరణ చూస్తుంటే నిజంగా కూటమిలో గుబుళ్ళు మొదలైంది.
జనం గుండెల్లో jagan ఏ స్థాయిలో ఉన్నాడనే దానికి అద్దం పడుతుంది. వల్లభనేని అక్రమ అరెస్టు ఏకంగా దీన్ని వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రిగా విజయవాడ సబ్ జైలుకు వెళ్ళగానే అక్కడ తండోపతండాలుగా జనాలు వచ్చి నీరాంజనం పలుకుతుంటే పిచ్చెక్కిపోవడం కూటమి నేతలు చూస్తున్నారు. నిజంగా రెడ్ బుక్ పిచ్చి కుక్క రాజ్యాంగం అంటూ ఎగిరిపడ్డ వ్యక్తులకు jagan రాకతో మతి బ్లాక్ అవుతుంది. ఏ బుక్ అన్నా పెట్టుకో బాస్, మా బుక్ కేవలం వైఎస్ జగనే అంటున్నారు jagan అభిమానించే నాయకులు, కార్యకర్తలు. ఇప్పుడు కార్యకర్తలకు 2.0 అంటూ jagan కొత్త ఉత్సాహం నింపడమే కాదు, ఏకంగా 2.0లో ఏ రకంగా మీకు న్యాయం జరుగుతుందో చూడండి అంటూ కూడా jagan ఒక మాట హామీ రూపంలో ఇవ్వడం జరిగింది. వంశీపై ఏ రకంగా తప్పుడు కేసులు పెట్టారో, సాక్ష్యాధారాలతో సహా ఎలా ముందుకు ఈ కేసు వెళ్తుందో అనేది jagan క్లియర్గా చెప్పారు. ఇక పోలీసుల తీరుపై కూడా ఎండగట్టారు. ఇదే కాకుండా రాబోయే కాలంలో అధికారం రాగానే తప్పు చేసిన వాడికి మాత్రం చుక్కలే అనేది చాలా బలమంగా చెప్తున్నారు. రైతులు ఎన్ని కష్టాల్లో ఉన్నా ఎవరు పలకరించకూడదా? jagan టూర్ చేయబట్టే కదా కనీసం chandrababu కేంద్రానికి మిర్చి ధరల పతనంపై లేఖ రాశారు. అది jagan అంటే. రాష్ట్ర ప్రభుత్వం మిర్చి కొనుగోలుకు ఏర్పాట్లు చేసి రైతులను ఆదుకోకుండా ఈ లేఖల వల్ల ఏమి జరుగుతుందో తెలియదు. కానీ గుంటూరు యార్డుకు వెళ్ళినప్పుడు జగన్కు పోలీసులు ఎందుకు భద్రత కల్పించలేదు? జగన్కు ఈ కార్యక్రమాల్లో ప్రజల్లో తిరుగుతున్నప్పుడు భద్రతా లోపం స్పష్టంగా కనిపిస్తుంది. సూపర్ 6 లాంటి హామీలను ఎండగట్టే దానికి పక్కకు పెట్టి ఏకంగా ఏ హామీ లేదు అని స్వయంగా చెప్తున్న chandrababu ఇక్కడ నమ్మాలా? ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చి ఓడిపోయిన చిరునవ్వుతో మళ్ళీ ప్రజల వద్దకు వస్తున్న జగన్ను నమ్ముదామా అన్నదే ప్రజలు డిసైడ్ చేసుకోవాలి. అవకాశం ప్రజలకు మాత్రం ఎక్కువసార్లు రాదు. 5 ఏళ్లకు ఎన్నికలు జరిగినప్పుడు మాత్రమే వస్తుంది. అలా వచ్చినప్పుడు దాన్ని పట్టుకొని గుద్దుతేనే మరో 5 ఏళ్ళు వాళ్ళకి రావాల్సినవన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉంటుంది. అంతే తప్ప మరొకటి మరొకటి లోనై తొందరపాటు పడితే ఇలాంటి చర్యలు తప్పవు కదా.